హాయ్ అండి, నమస్తే. Welcome to Shadrach's Kitchen. ఇవాళ మన కిచెన్లో టేస్టీ రెసిపీ వచ్చేసి అస్సలు బియ్యం వేయకుండా కొర్రలతో దోశలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎప్పుడు తినే రెగ్యులర్ దోశలు కాకుండా అప్పుడప్పుడు ఇలా millet దోశలు చేసుకుని తింటే హెల్త్కి చాలా మంచిది, చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే సింపుల్గా కూడా చేసుకోవచ్చు. దానికోసం ముందుగా ఒక గిన్నెలోకి రెండు కప్పుల కొర్రలని తీసుకోవాలి. కొర్రలు వేసుకున్న తర్వాత నీళ్ళను పోసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు బాగా కడగాలి. తర్వాత సరిపడినన్ని నీళ్లు పోసుకొని మూత పెట్టి ఎనిమిది నుండి పన్నెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. millets ఏవైనా సరే పన్నెండు గంటల పాటు నానాలి. మీకు టైం లేకపోతే కనీసం ఎనిమిది గంటల పాటైనా నానబెట్టుకోవాలి. తర్వాత మరొక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు మినపప్పును వేసుకొని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగి సరిపడినన్ని నీళ్లు పోసుకొని మూత పెట్టి నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. మరొక గిన్నెను తీసుకొని అందులోకి హాఫ్ కప్ వరకు సగ్గు బియ్యాన్ని వేసుకోవాలి. దీన్ని కూడా ఒకసారి కడిగి సరిపడినన్ని నీళ్లు పోసుకొని మూత పెట్టి రెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. తర్వాత మరొక గిన్నెలోకి పావు కప్పు అటుకుల్ని తీసుకొని వీటిని కూడా ఒకటికి రెండు సార్లు కడిగి తగినన్ని నీళ్లు పోసుకొని ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. పన్నెండు గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి, కొర్రలు అనేవి చక్కగా నానిపోయాయి. అలాగే మినపప్పు కూడా చాలా బాగా నానిపోయింది. సగ్గుబియ్యం కూడా చాలా చక్కగా నానిపోయాయి. పలకనేది లేకుండా చాలా చక్కగా నానిపోయాయి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి నానబెట్టుకున్న మినపప్పును వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేను గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, వెన్నలాగా ఎంత మెత్తగా అయిందో. గ్రైండ్ చేసిన ఈ పిండిని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత అదే జార్లోకి నానబెట్టుకున్న అటుకుల్ని అలాగే సగ్గుబియ్యాన్ని కూడా వేసుకొని వీలైనంత మెత్తగా దీన్ని కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని ముందుగా వేసుకున్న పిండి గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత అదే జార్లోకి కొర్రలను వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని వీలైనంత మెత్తగా వీటిని కూడా గ్రైండ్ చేసుకోవాలి. బరక అనేది లేకుండా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని కూడా సేమ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత ఈ పిండిని చేత్తోనే బాగా మొత్తం అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా చేత్తో కలపడం వల్ల పిండి అనేది బాగా పులుస్తుంది. మీకు చేత్తో కలపడం కష్టం అనుకుంటే స్పూన్తో అయినా కలుపుకోవచ్చు. పిండి ఇలా కలుపుకున్న తర్వాత గిన్నెకి అంచుల వెంబడి పిండి లేకుండా తుడిచేసి మూత పెట్టి నైట్ అంతా పులియబెట్టుకోవాలి. ఉదయాన్నే పిండిని చూపిస్తున్నాను చూడండి, పిండి అనేది చాలా చక్కగా పులిసింది. ఈ పిండి అంతా ఒకే డైరెక్షన్లో ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పిండిని పక్కన పెట్టుకొని మరొక వైపు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత ప్యాన్ పైన నీళ్ళను వేసుకొని ఒకసారి కాటన్ క్లాత్తో తుడిచేసుకోవాలి. తర్వాత మంటని హై ఫ్లేమ్ నుంచి లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని దోశ వేసుకోవాలి. దోశ వేసుకోవడం పూర్తయిన వెంటనే మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవాలి. దోశ పైన తడిదనం అంతా పోయిన తర్వాత ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని దోశని రెండో వైపుకి కూడా తిప్పుకోవాలి. ఇలా దోశని రెండు వైపులా చక్కగా కాల్చుకోవాలి.
దోశ రెండు వైపులా కాలి మంచి కలర్ వచ్చాక దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకునే కొర్ర దోశ రెడీ అయిపోయింది. ఇలాగే అన్ని దోశలు కూడా వేసుకోవాలి. వారానికి ఒక్కసారైనా ఇంట్లో వాళ్ళకి మిల్లెట్స్తో హెల్తీగా టిఫిన్ చేసి పెట్టండి. కొర్రల్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. పిల్లల్లో బోన్ హెల్త్ దగ్గర నుండి పెద్దవాళ్ళలో హార్ట్ హెల్త్ వరకు కూడా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ దోశల్లోకి కాంబినేషన్గా మీరు పల్లి చట్నీ కానీ వేరే ఏ ఇతర వెజ్ కర్రీస్ అయినా చాలా బాగుంటాయి. మరి తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.